ఏమవుతుంది అనుకుంటారు కానీ సూన్యకి దోమ చిన్నగా ఉంటుంది కానీ దోమకాటు ద్వారా మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ మరి ఇలాంటి విషజ్వరాలు వస్తూ ఉన్నవి. మరి ఏం చేస్తున్నామంటే ఆ జ్వరం వచ్చినప్పుడు ఏమవుతుంది అనుకుంటాం, రాంగ రాంగ ఎక్కువైపోతే ఈయన మరి మహబూబ్నగర్ పోతాం, ఆడ పట్టకపోతే ఇక భూత్పూర్ రకరకాలుగా ఉన్న పైసలన్నీ ఆసుపత్రుల పాలు చేసుకుంటున్నాం. కనుక ముందు ముందు జాగ్రత్తలు చెప్పనికి వచ్చినాం. మీరంతా హాయిగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ యొక్క మీ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకుంటారని కోరుకుంటూ ఈగల వల్ల దోమల వల్ల ఎలాంటి మరి జబ్బులు వస్తావో ఇప్పుడు పద్మ గారు ఒక పాట.
రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.